అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. గండికోటలో ఇంటర్ విద్యార్థిని వైష్ణవి హత్య కేసుకు సంబంధించి మిస్టరీ కొద్ది కొద్దిగా వీడుతోంది. కొన్ని సంచలనమైనటువంటి వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ మీడియాతో మాట్లాడారు. అసలు బాలిక హత్య కేసు విచారణ అంటే వాస్తవాలు వెలుగులోకి రావడానికి ఎందుకు ఇంత సమయం పడుతుందనేది కూడా ఆయన చాలా క్లియర్గా మీడియాకి వివరించే ప్రయత్నం చేశారు. అయితే ముందుగా అంటే ఇన్వెస్టిగేషన్లో భాగంగానే కుటుంబ సభ్యులను ఒక దఫా విచారించారు. ఆ తర్వాత గండికోటలో ఆ రోజు ఆ అమ్మాయి ఈ ఘటన జరిగినటువంటి సమయంలో ఎవరైతే టూరిస్టులు వచ్చారో వాళ్ళందరినీ విచారిస్తున్న క్రమంలో వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని రూల్ అవుట్ చేసుకుంటూ వస్తున్నాం, అందుకనే లేట్ అవుతుంది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే కుటుంబ సభ్యుల మీద చా ముందు నుంచి అనుమానం చాలామంది వ్యక్తం చేశారు. వాళ్ళ బ్రదర్స్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ పేరెంట్స్కి సంబంధించి కావచ్చు, కుటుంబ సభ్యులే పరువు కోసం వైష్ణవిని చంపేశారు అన్న విషయం ఈ అనుమానం చాలా బలంగా ఉంది. కానీ కోయ ప్రవీణ్ గారు చెప్పిన మాట ఏంటి అంటే, ఈ అమ్మాయి పోయినటువంటి బాధ కుటుంబ సభ్యులకి ఉంటుంది కాబట్టి వాళ్ళని మళ్ళీ మళ్ళీ విచారణకు పిలిచి పాయింట్అవుట్ చేసి వాళ్ళని సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేసే ఉద్దేశాన్ని ఒక్కనే కొద్దిసేపు పక్కన పెడదాం. ఎందుకంటే బయట వ్యక్తుల ప్రమేయం ఉందా లేదా, బయట వ్యక్తులు ఏమైనా ఏమైనా చంపేసి ఉన్నారా లేదా, దీన్ని ఫస్ట్ ఒక క్లారిటీని తీసుకొద్దాం. బయట వ్యక్తులు కాదు అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత అప్పుడు కుటుంబ సభ్యుల దగ్గరికి వద్దాం, అప్పుడు కుటుంబ సభ్యుల్ని చాలా ఘాటుగా చాలా హార్డ్గా విచారిద్దాం అని చెప్పి ఆ విధానపరమైన నిర్ణయం విచారణలో భాగంగా మేము పెట్టుకున్నాం. కాబట్టి కుటుంబ సభ్యుల వరకు సీరియస్గా ఇన్వెస్టిగేషన్ ఇంతవరకు జరగలేదు. ఆ అమ్మాయిని బయట వ్యక్తులు ఎవరైనా చంపేశారా, ఈ ఈ కోణంలో ఇప్పటి వరకు విచారణ చేశాం. అయితే పిక్చర్ క్లియర్ అయిపోయింది, బయట వ్యక్తులకు ఏమాత్రం సంబంధం లేదు. అయితే ఇప్పటి వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ ఏంటి, ఆ గండికోట లోపల ఏం జరిగింది అనేది కూడా మీడియాకు వివరించారు కోయ ప్రవీణ్ గారు. సరిగ్గా ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ప్రియుడితో పాటు వైష్ణవి వచ్చింది, లోపలికి వచ్చారు. ఒక ప్రైవేటు లాడ్జ్లో రెండు గంటల సేపు వాళ్ళిద్దరూ గడిపారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులకి సమాచారం తెలిసిన తర్వాత వాళ్ళు బ్రదర్ ఇటువైపు వస్తున్నాడన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత, లోకేష్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడ వద్దు, ఇక్కడ వచ్చే అవకాశం ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ గొడవ అవుతుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటే తనని ఆ కోట గుమ్మం దగ్గర ఆ ద్వారం దగ్గర వదిలేసి లోకేష్ ఒక్కడే వెళ్ళిపోయాడు. అంటే లోకేష్కి ఈ హత్యతో ఎలాంటి సంబంధం లేదని చెప్పి గతంలోనే పోలీసులు చాలా స్పష్టంగా చెప్పేశారు. ఈ హత్యతో లోకేష్కి అసలు ఏం సంబంధం లేదు, లోకేష్ ప్రమేయం లేదని చెప్పి క్లారిటీ ఇచ్చేశారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్, కోయ ప్రవీణ్ లేటెస్ట్గా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, మాధవరాయ టెంపుల్ దగ్గర గడిపింది కొద్దిసేపు వైష్ణవి మాధవరాయ టెంపుల్ దగ్గర ఒంటరిగా కూర్చున్నప్పుడు ఒక టూరిస్ట్ ఫ్యామిలీ వైష్ణవిని కలిశారు. వైష్ణవిని కలిసినప్పుడు, ఎందుకమ్మా ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావు ఈ టెంపుల్ దగ్గర, మీ వాళ్ళు ఎవరన్నా వచ్చారా అంటే, నేను మా స్కూల్ ఫ్రెండ్స్తో కలిసి, అంటే మా కాలేజీ ఫ్రెండ్స్తో కలిసి ఇక్కడికి వచ్చాము, వాళ్ళు అటుపక్కన ఉన్నారు, నేను ఇక్కడ నేను రెగ్యులర్గా వస్తూనే ఉంటాను, నెలకొకసారి ఇక్కడికి వస్తూ ఉంటాను, నాకు ఈ ప్రాంతం మొత్తం అలవాటే, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి ఆ ఫ్యామిలీతో వైష్ణవి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఫ్యామిలీని క్వశ్చన్ చేశారు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా. ఆ రోజు గండికోటకు ఎవరెవరు వచ్చారు, ఎలాంటి ఏ ఫ్యామిలీస్ వచ్చాయి, వీళ్ళందరినీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తుంటే ఈ ఫ్యామిలీ చెప్పారనమాట. వైష్ణవితో జరిగిన సంభాషణ పూర్తిగా ఈ ఫ్యామిలీ పంచుకుంది. ఆ సమయంలో వైష్ణవి ఒంటి మీద నగలు కూడా ఉన్నాయి, బంగారు ఆభరణాలు ఉన్నాయి. అమ్మా ఇట్లా ఒంటి మీద బంగారం ఉంది కదా, ఎవరన్నా తింగర వెధవలు ఎవరన్నా వస్తే లేనిపోని జరుగుతుంది, ఎవరన్నా దోసుకుపోయే అవకాశం కూడా ఉంటుంది, ఎందుకమ్మా ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావు, మాతో పాటు వచ్చేయని చెప్పేసి ఆ ఫ్యామిలీ అన్నది. సరే వీళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పి వెంటనే వాళ్ళతో పాటు కొంత దూరం నడిచిందట. ఆ ఫ్యామిలీ పోలీసులతో చెప్పిన విషయం నేను చెప్తున్నాను. కొంత దూరం నడిచిన తర్వాత రంగనాథ స్వామి టెంపుల్ మార్గం వైపు ఈమె వెళ్తూ, మా ఫ్రెండ్స్ అక్కడున్నారు, అటువైపు ఉన్నారు, నేను అటు వెళ్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి వైష్ణవి ఆ ఫ్యామిలీని అటువైపుగా పంపించేసింది. ఆ తర్వాత రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర కూర్చుంది, ఆ మెట్ల మీద కూర్చుంది. ఇక సమయం పన్నెండు గంటలు దాటుతుంది కాబట్టి భోజనం చేద్దామని చెప్పి తను తెచ్చుకున్నటువంటి టిఫిన్ బాక్స్ను ఓపెన్ చేసింది. ఆమెకు సంబంధించిన బ్యాగ్ కూడా పక్కనే ఉంది. ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా క్లియర్గా ఆమె భోజనం చేయడానికి సిద్ధమైంది రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర పన్నెండు గంటల తర్వాత. ఇక్కడ ఒక కీలకమైన ఇన్ఫర్మేషన్, పెదనాన్న కొడుకు వైష్ణవి పెదనాన్న కొడుకు సురేంద్ర అదే సమయంలో వచ్చినట్టుగా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకు అతను సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యం ఉంది. గండికోటలోకి ఎంటర్ అవుతున్నాడు. ఆ తర్వాత సరిగ్గా ఇరవై నిమిషాల తరువాత ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసాడు. ఈ ట్వంటీ మినిట్స్ ఏం జరిగింది? ఈ ట్వంటీ మినిట్స్ అంటే కోయ ప్రవీణ్ కొన్ని అనుమానాలతో వ్యక్తం చేశారు. బయట వాళ్ళ ప్రమేయం లేదు, అన్న వచ్చాడు, వచ్చిన తర్వాత ట్వంటీ మినిట్స్కి వెళ్ళిపోయాడు. అన్న లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఏం జరిగిందనే ఒక ప్రూఫ్ కూడా మన దగ్గర లేదు. అయితే ఇంకొక ఫ్యామిలీ ఈ రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర ఆమె భోజనానికి సిద్ధంగా ఆ టిఫిన్ బాక్స్ ఓపెన్ చేయటం కావచ్చు, ఆమెకు సంబంధించిన వస్తువులు బ్యాగు కావచ్చు, ఇవన్నీ కూడా ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఒక ఫ్యామిలీ చూసింది. ఇంకో టూరిస్ట్ ఫ్యామిలీ ఇక్కడ ఇక్కడ ఈ వస్తువులన్నీ మాకు కనిపించాయి కానీ మాకు అమ్మాయి కనిపించలేదని ఇంకో ఫ్యామిలీ కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. అంటే క్లియర్గా పన్నెండు నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు ఈ అరగంట సేపు ఏం జరిగింది, అదే సమయంలో అన్న సురేంద్ర కూడా వచ్చాడు. అంటే పోలీసులు ప్రధానంగా వ్యక్తం చేసిన ఇంకొక అనుమానం ఏంటంటే, అన్న వచ్చిన తర్వాత అన్నని వైష్ణవి చూసింది, చూసి పరిగెత్తే ప్రయత్నం చేసింది, తప్పించుకునే ప్రయత్నం చేసింది, కానీ అన్న వెంట పడ్డాడు. వెంట పడుతూ పడుతూ ఒక దగ్గర పెనుగులాట జరిగింది, ఘర్షణ జరిగింది. నువ్వు ఎందుకు లోకేష్ వెంట తిరుగుతున్నావు, లోకేష్తో ఫ్రెండ్షిప్ మానుకోమని చెప్పాం కదా, ప్రేమ మానుకోమని చెప్పావు కదా, ఎందుకని నువ్వు ఇంకా ఈ విధంగా చేస్తా ఉన్నావు, ఎందుకు గండికోటకి లోకేష్తో కలిసి వచ్చావు, ఏం చేశారు మీరు, ఎందుకు ఇంటి కుటుంబ సభ్యుల్ని అంటే పేరెంట్స్ని, అమ్మా నాన్నని ఎందుకు ఈ విధంగా టార్చర్ పెడతా ఉన్నావు? లోకేష్ టార్చర్ పెట్టడం వల్లే కదా లోకేష్తో నువ్వు తిరుగుతున్నావు అని చెప్పే కదా మొత్తం ఆ ఉన్న ఊరిని కూడా వదిలేసి ప్రొద్దుటూరుకు షిఫ్ట్ అయ్యావు. మళ్ళీ నువ్వు ఇంట్లో వాళ్ళని ఎందుకు కష్టపెడుతున్నావు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, ఎందుకు ఇంట్లో వాళ్ళ మాట వినకుండా ఈ విధంగా చేస్తున్నావు అని చెప్పి ఒక ఘర్షణ జరిగింది, పెనుగులాట జరిగింది. లోకేష్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ కూడా లోకేష్ కోపంతో ఆ జరిగినటువంటి ఘర్షణలో కడుపులో గుద్దాడు. కడుపులో గుద్దితే ఆమె కాలేయం ఏదైతే ఇక్కడ పొట్ట భాగంలో ఉంటుందో ఆ కాలేయం మీద బలంగా గుద్దటం వల్ల ఆ అక్కడ ఆ బలమైనటువంటి గాయం ఆ కాలేయ భాగానికి జరగటం వల్ల లోపల ఇంటర్నల్గా బ్లీడింగ్ అయ్యి కాలేయం దెబ్బతిని కాలేయం పాటు తీవ్ర గాయమైపోయి ఆమె అపస్మారక స్థితిలో పడిపోయింది. ఆ తర్వాత పూర్తిగా విగతజీవిగా మారిపోయింది. కాలేయం మీద బలంగా కడుపులో కొట్టడం వల్ల ఆమె చనిపోయింది. దీన్ని నిర్ధారించుకున్నటువంటి అన్న సురేంద్ర చనిపోయిందని చెప్పి తెలుసుకున్నాక వైష్ణవిని పూర్తిగా వివస్త్ర పైభాగం వివస్త్రను చేసి ఇక్కడ అత్యాచారం జరిగింది, లోకేష్ వచ్చి వెళ్ళాడు కాబట్టి లోకేష్ మీద నెట్టివేసే దాంట్లో భాగంగా ఆమె చనిపోయిందని తెలుసుకున్నాక వివస్త్రను టాప్ మొత్తం వివస్త్రను చేసి ముళ్ళ పొదల్లో పొడేసి వెళ్ళిపోయాడు. ఇది జరిగి ఉండొచ్చేమో అని పోలీసులు చెప్పారు. కోయ ప్రవీణ్ గారు ఇదే చెప్పారు, ఈ విధంగా జరిగే ఛాన్స్ ఉండొచ్చు, అంత మాత్రం చేత సురేంద్ర మీద ఇప్పుడు అభాండాలు వేసేసి సురేంద్ర ఇది చేశాడు అని చెప్పి మేము చెప్పట్లా, ఇది ఒక ఛాన్స్ ఉండొచ్చు. లేదంటే సురేంద్రను చూసి పారిపోయే క్రమంలో ఎవరైనా ఆకతాయిలు ఆమెనేమన్నా చేసుంటారా? ఇది ఈ రెండు అనుమానాలు చాలా బలంగా వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు చేసినటువంటి విచారణలో బయట వ్యక్తుల ప్రమేయం లేదు, బయట వ్యక్తులు ఆమె మీద దాడి చేసి చంపారన్నట్టుగా ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా మాకు లభ్యం కాలేదు. ఇప్పుడు సురేంద్ర ఈ విధంగా చేశాడా, సురేంద్రే ఒకవేళ అన్న చేసి ఉంటే ఈ విధంగా చేసి ఉండొచ్చు అని ఒక బలమైన అనుమానం వ్యక్తం చేశారు. అయితే కుటుంబ సభ్యుల్ని నార్మల్గా ప్రాథమికంగా ఒక దఫా మేము విచారించాము, కానీ పూర్తిగా సీరియస్గా ఇంకా కుటుంబ సభ్యుల్ని విచారించలేదు. ఇక నెక్స్ట్ మా కార్యక్రమం అదే అని కోయ ప్రవీణ్ చెప్పిన పరిస్థితి ఉంది. సురేంద్ర విచారించినప్పుడు కూడా నాకేం సంబంధం లేదు, నాకు అసలు వైష్ణవి నాకు అసలు అక్కడ కనిపించలేదు, నేను అక్కడికి వెళ్ళిన మాట వాస్తవమే, వెళ్ళాను, చూశాను, వెతికాను, మళ్ళీ నేను రిటర్న్ వచ్చేసాను, నాకు ఏమాత్రం సంబంధం లేదని చెప్పి ఇప్పటికీ బలంగా చెప్తా ఉన్నాడు. కానీ పోలీసులు మరొక దఫా కుటుంబ సభ్యుల్ని సీరియస్గా ఇంటరాగేట్ చేయాల్సిన అవసరం ఉంది, చాలా హార్డ్ క్వశ్చనింగ్ చేయాల్సిన అవసరం ఉంది, చాలా హార్డ్ హార్డ్ ఇంటరాగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోయ ప్రవీణ్ స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా వాళ్ళు ఈ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు బలమైనవి. ఒకటి, సురేంద్ర వాళ్ళ వైష్ణవికి పెనుగులాట జరిగి ఘర్షణ జరిగి గాయపరిస్తే ఆమె చనిపోయి ఉండొచ్చు. రెండోది, సురేంద్రని వచ్చాడని తెలుసుకుని తప్పించుకోవటానికి పారిపోయే క్రమంలో ఆమె ఒక నిర్మానుష ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా ఆకతాయిలు చేసి ఉండొచ్చు. ఈ రెండు మాత్రమే జరిగే అవకాశం ఉందని చెప్పి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ కేసును త్వరలోనే క్లోజ్ చేస్తాం, ఒకటి రెండు రోజుల్లోనే పూర్తిగా విచారణ చేసి కేసు క్లోజ్ చేస్తాం, ఎవరు చంపారన్నది కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా క్లారిటీ ఇచ్చేస్తామని కోయ ప్రవీణ్ చెప్పారు. సో చూద్దాం మీకేమనిపిస్తోంది. బయట వ్యక్తుల ప్రమేయం లేదు, ఒక్క ఆధారం కూడా దొరకలేదని చెప్తున్నారు. సురేంద్ర వచ్చాడన్న దానికి సంబంధించి ఇది జరుగుండొచ్చని బలమైన అనుమానం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మీకేమనిపిస్తోంది? సురేంద్రే ఈ విధంగా చేసి వేరే వాళ్ళ మీద నెట్టే నెట్టేసే ప్రయత్నం చేశాడు అని మీరేమన్నా భావిస్తూ ఉన్నారా? కుటుంబ సభ్యుల ప్రమేయం లేదని ఏమన్నా అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి.